వాస్తవానికి మనకు వడ్డీ లేని రుణంలో ఏం చెప్పారమ్మా? మీరందరూ కూడా ఈ ఉదయాన్నే.
ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేపట్టిన నిర్మాణాల నాణ్యతపై విమర్శలు చేశారు. నాసిరకం పనులతో ఇండ్లను సగం నిర్మించి వదిలేశారని, వాటిని పరిశీలించడానికి తనిఖీకి వెళ్లగా అవి కూలిపోయిన ఘటన గత ప్రభుత్వ అజాగ్రత్తకు ఉదాహరణ అన్నారు. ప్రజా నిధులను ఉపయోగించే సమయంలో బాధ్యత లేకపోతే ఇలాంటి ప్రమాదాలే జరుగుతాయని పేర్కొన్నారు. కొత్త ప్రభుత్వం నాణ్యతా ప్రమాణాలతో ప్రజల ఇళ్ల నిర్మాణం చేపడుతుందన్నారు.
నాణ్యత లేని కట్టడాలతో కడుతున్నారు. అది అసంపూర్తిగా ఉండేది. వెంటనే నిర్మాణాలు చేయాలంటే ఆ నిర్మాణాలను నాణ్యత లేని కట్టడాలు నిర్మించి వదిలేశారు. ఈరోజు ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ని అందుబాటులోకి తీసుకుని రావాలని తిరిగి ప్రభుత్వం ద్వారా అట్టి దానికి టెండర్లు వేసి పనుల నిర్మాణం వేగవంతం చేసి ఆ డబుల్ బెడ్రూమ్లను ఈ ఇందిరమ్మ రాజ్యంలో లబ్ధిదారులకు అందజేయాలని చెప్పిన లక్ష్యంలో జిల్లా కలెక్టర్ గరిమా అగర్వాల్తో పాటు అధికారులు, ఆర్డబ్ల్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు అందరూ కూడా పరిశీలించడానికి వెళ్ళినాం. ఆనాడు మేము ఏదైతే నాణ్యత లేని కట్టడాలు కడుతున్నాం చెప్పడం అనే ఆరోపణ చేసిన దాని నిదర్శనం ఈరోజు మేము పోయి నిలబడి చూస్తున్నా గానీ కుంగింది. ఈరోజు మేము అనడం కాదు, స్వయంగా సొంత చెల్లి కవితనే అన్నది. హరీష్ రావు ఇంట్లోనో సంతోషరావు ఇంట్లోనో బంగారం ఏమైతే తెలంగాణ బంగారమేం కాదు, అవినీతి అక్రమాలు జరిగింది. నిన్న వరంగల్ వచ్చినప్పుడు ఒక ఆరోపణ చేసింది, మెదక్ వచ్చినప్పుడు ఒక ఆరోపణ చేస్తుంది. అంటే సొంత ఇంటి నుంచి కూడా నిరసన వస్తున్న సందర్భంలో ఈరోజు స్వయంగా కూడా వాళ్ళ హయాంలో నిర్మాణం జరిగిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కుంగిపోయింది.